Bhujam Narasimharao, friendly environment for the disabled organize organizing secretary, chairman గారు గంగారాం గారు, సెక్రటరీ జనరల్ నాగభూషణం గారు యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చారు. సో మన ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఏఐసిసి వాళ్ళు రూపొందించిన మేనిఫెస్టోలో వికలాంగుల కొరకు ప్రత్యేకమైన చట్టం ద్వారా వాళ్లకు కల్పించాల్సిన రిజర్వేషన్స్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని అన్నిటికీ కూలంకషంగా పరిశీలించి తొందరగా వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా శ్రీ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి వర్యులను మరియు సీతక్క డిజబుల్ మినిస్టర్ను, అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారిని పిసిసి ప్రెసిడెంట్ గారిని మేము ఈ యొక్క javab TV ద్వారా విన్నవించుకుంటున్నాము. అయితే ముఖ్యమంత్రి వర్యులు ఏఐసిసి మేనిఫెస్టో ప్రకారంగా ఎలక్షన్స్లో ఏదైతే ప్రతిపాదించారో ఆ యొక్క రిజర్వేషన్స్ ప్రకారంగా ప్రతి పంచాయతీ ఎలక్షన్లలో మరియు కార్పొరేషన్ ఎలక్షన్స్లో కేటాయించాల్సిన ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారము మాకు రావాల్సిన ఐదు శాతం రిజర్వేషన్స్ మాకు మాది చెందేట్లుగా వికలాంగులందరికీ ఈ యొక్క అవకాశాన్ని మీరు పొందిన విధంగానే మేనిఫెస్టోలో మీరు చెప్పిన విధంగానే మాకు ఆ ప్రకారంగా కేటాయించాలని ముఖ్యమంత్రి వర్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా వికలాంగుల అందరి తరఫున మీరు పొందుపరిచిన మేనిఫెస్టోలో ఏదైతే సబ్జెక్ట్ కేటాయించారో వికలాంగుల కొరకు దాని ప్రకారంగా మీరు దయచేసి మాకు పంచాయతీలో కానీ, కార్పొరేషన్లలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, లేదంటే లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలలో కానీ మా యొక్క రిజర్వేషన్ ప్రకారంగా మాకు సీట్లు కేటాయించి దీనిని విజయవంతం చేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
యూపీఐడి ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? సో మీ ఎదురింటి వాడు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. javab TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా జవాబు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, జవాబు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.